హలో హాయ్ అండి, నేను మీ లక్ష్మీ నరసింహని. ఈరోజు శ్రీ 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 లక్ష్మీ నరసింహస్వాముల వారి టెంపుల్కి వచ్చాను. ఇది వచ్చేసి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కర్నూలు జిల్లా దేవనకొండ మండలం నల్ల చెలిమల అనే గ్రామంలో వెలిసి ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వాముల వారి క్షేత్రము. చూస్తున్నారు కదా మీరు, ఇక్కడ చూడండి శ్రీ స్వాముల వారిది ఊరేగింపు జరుగుతున్నది. ఇప్పుడు ఊరేగింపు కాదు కానీ స్వాముల వారు కొండకి వెళుతున్నాడు. కొండ కనగా స్వాముల వారు నడి గ్రామంలో వెలిసి ఉన్నారు. తర్వాత కొండ ప్రాంతంలో కూడా ఉన్నాడు. అక్కడ అక్కడ కూడా స్వామివారు ఉన్నారు. అక్కడికి వచ్చేసి ఇప్పుడు స్వాముల వారు పల్లకిని మోచుకొని వెళ్తారు. స్వామి చూడండి, మీరు చూస్తున్నారు కదా, నేనే మీ లక్ష్మీ నరసింహని. ఈరోజు స్వాముల వారు మండప గుళ్ళోంచి పల్లకి మోసుకొని స్వాముల వారు వెళ్తారు అక్కడికి. తప్పులతో దా ధనధన గంటలతో స్వాముల వారు ఊరేగింపుతో భక్తజనం చుట్టుము చుట్టుముట్టు పల్లెలు చాలా గ్రామాలు వస్తాయి ఇక్కడికి. కర్నూలు జిల్లాలో ఉండే చుట్టుముట్టు పల్లెలు చాలా గ్రామాల నుంచి ఇక్కడికి భక్తుల సందోహంతో వచ్చి, ఇది వచ్చేసి శ్రావణ మాస శ్రావణ మాసం మూడవ శనివారం జరుగుతుందనమాట ఇక్కడ తిరునాళ అనేది. శ్రీ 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 నల్లచామల నరసింహ లక్ష్మీ నరసింహ స్వాముల వారు ఇక్కడ భూదేవితో అలాగే లక్ష్మీదేవితో సమేతుడై ఉన్నాడు. చూడండి, స్వామివారు రంగా అశ్వమేధంతో ఊరేగింపుతో కొండపైకి వెళ్తున్నాడు దే స్వామి. ఇంకా స్వామి అక్కడనే స్వామి ఆయన స్వామి వస్తాడనమాట, నరసింహస్వామి. ఆ పల్లకి మోసుకొని కొండకి వెళ్తారు. ఇప్పుడు భక్తుల సందోహంతో కొండకి వెళ్తున్నారు. చూస్తున్నారు కదా, ఇక్కడ ఉండే భక్త జనం చాలా కిటకిటలాడుతుంది. చూస్తే అస్సలు ఇక్కడ ఉండే జన భక్త జనాలను చూస్తుంటే ఒక చెప్పలేనంత ఉల్లాసంగా స్వాముల వారు ఊరేగింపు జరుగుతుంది. ఇప్పుడు కొండకు వెళ్ళి అక్కడికి మూడు దండలు తీసుకొని వచ్చి ఈ మనకి మూడు దండలు వచ్చేసి మూడు కాలాలను చూపిస్తుందని ఇక్కడ ప్రజలు చెప్తారు. అందుకే ఈ స్వాముల వారి గుడి చూడండి, స్వాముల వారి గుడి మొత్తం బయట భక్త జనం కిటకిటలాడుతుంది. ఎక్కడ చీమ వాలితే కూడా కనబడనంత ప్రదేశం ఇది. చూస్తే కూడా అంత అద్భుతంగా ఉంది. భక్త జనంతో మురిసిపోయిన తిరునాళ ఇది. ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో మూడో శనివారం మాత్రమే ఇక్కడ తిరునాళ బాగా అద్భుతంగా జరుగుతుంది. చూస్తున్నారు కదా, అంతా భక్తజనంతో రోడ్డు కిటకిలాడుతుంది అనమాట. వాహనాలు ఎక్కడికక్కడ రద్దీ. మేము అక్కడికి వెళుతున్నాం, గుడి దగ్గరికి మళ్ళీ చూపిస్తున్నాం మీకు మేము వెళ్ళేది. చూస్తున్నారు కదా, చాలా అద్భుతంగా ఉందన్నమాట. ఇక్కడ ప్ర సా మనకి శ్రావణ మాసంలో మాత్రమే ఇది పండుగ తిరునాళ్ళ జరుపుకుంటారంట. ఎందుకు జరుపుకుంటారంటే ఈ తిరునాళ్ళ గురించి ఒక విశిష్టత ఇక్కడ ఉంది.
ప్రతి మనం వేసే పంటల పైరలకు మూడు కాలాలు చూపిస్తుందంట. మూడు దండలు ఉన్నాయి. మూడు దండలు వీళ్ళు స్వాముల వారికి సమర్పిస్తారు. అది ఎలాగంటే కొండ ప్ర ప్రదేశానికి వెళ్ళి ఆ అక్కడ స్వామివారు వెళ్తున్నారు. ఆ కొండ ప్రదేశంలో భక్త జనం అంతా వెళ్ళి స్వామివారు వెళ్ళి వాటికి మూడు దండలు తీసుకుపోయి మూడు దండలను ఎక్కిస్తారంట. ఎక్కించిన తర్వాత ఆ దండలు పైకి పోయి మళ్ళీ కిందికి వస్తాయంట. అప్పుడు ఆ వచ్చిన దండలే మనకు మూడు కాలాలు చూపిస్తున్నాయి. అంటే వర్షాకాలం ఎలా పడుతుంది, వర్షం పడుతుందా, పైరలు ఎండిపోయినాయా, ఒకవేళ వర్షం బాగా వరదలు వచ్చేటట ఏమన్నా ఉందా అనేది ఆ మూడు కాలాల గురించి తెలియజేస్తుంది. ఆ పైరలు ఎలా వస్తాయి అనేది ఆ మూడు దండల గురించి విశిష్టత. ప్రతి ఒక్కరూ చూసి భక్తులు ఇక్కడికి ప్రతి సంవత్సరం నాగలామావాస్య అనగా శ్రావణ మాసంలో మూడో శనివారం మాత్రమే ఇక్కడ తిరునాళగా జరుపుతారు. తిరునాళ జరుగుతుంది. ఇది పూర్వకాలం నుండి ఉందంట. ఇక్కడ భక్త జనం తెలియజేసి చెప్పారు. మనం చూసినందుకే ప్రతి సంవత్సరం నేను కూడా వెళుతున్నా. అందుకే ఈ సంవత్సరం ఏదైనా కొత్తగా ఉండాలని చెప్పేసి భక్త జనానికి తెలియజేయాలని చెప్పేసి ఈ వీడియో తీశాను అనమాట నేను. మూడు కాలాలు మూడు దండలు ఎలా వస్తాయి, అవి ఎలా వస్తాయి అనేది కూడా చాలా అద్భుతం. నేను కూడా చూశాను ఒకసారి. పైకి వెళ్ళి దండ కిందికి రావడం అంటే అదొక ఒక మహాత్యం అనమాట. దానికి స్వామివారి ఎంత మహాత్యం ఉంటే అలా జరుగుతుందనేది మనకు కూడా ఆశ్చర్యం అవుతుంది. చూస్తున్నారు కదా స్వాముల వారి మండపం స్టేజింగ్ లైటింగ్ సెట్టింగ్ బలం ఉంది. లైటింగ్ దాత పేరు కూడా రాపించారు అక్కడ. సాయంత్రం అయిందనమాట. ఇప్పుడు బాగా స్వాముల వారు వచ్చేసి సాయంత్రం ఊరేగింపు అనమాట. ఆ పల్లకి సేవతో ఐదున్నరకి ఆ మధ్యలో కొండకు వెళ్ళి రాత్రి ఎన్ని గంటలకు వస్తాడో తెలియదు. ఎందుకంటే ఆ స్వామి దండలు పెయ్యి అక్కడ సమర్పించి చూడండి. శ్రీ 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 లక్ష్మీ నరసింహ స్వాముల వారు ఎంతో ఉగ్ర రూపంతో ఇక్కడ వెలిసి ఉన్నాడు. శాంత స్వరూపం ఆయనది, ఉగ్ర రూపమైన శాంత రూపంతో ఉన్నాడు. చూస్తున్నారు కదా లక్ష్మీ నరసింహ స్వాముల వారు శ్రీ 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 లక్ష్మీ నల్ల చామల నరసింహ స్వాముల వారు అని పేరు ఇక్కడ. ఆయన నామము ఆయన చూడండి, పూల దండలతో అలంకరణతో స్వామివారిని భక్త జనాలు ఆకట్టుకునే విధంగా పెట్టారు. అంత పెద్ద గర్భగుడి అనమాట అది. చూస్తున్నారు కదా స్వాముల వారి లక్ష్మీ నరసింహ స్వాముల వారు లక్ష్మీదేవి భూదేవితో సమేతుడై ఇక్కడ వెలిసి ఉన్నారు. ఇక్కడ భూదేవి అమ్మవారి గుడి చూస్తున్న చూడండి. అమ్మవారు భూదేవి అమ్మవారు సన్ సమేతుడై శ్రీ లక్ష్మీ నరసింహ స్వాముల వారు ఉన్నారు. ఇదే మూడు.
ఈ దండ మనము కొండలో స్వామికి పూజ చేసుకొని టెంకాయ కొట్టి హారతి ఇచ్చి ఈ దండని మనము ఇట్లా స్వామికి అందించడం జరిగింది. ఏడు గంటల ఒక నిమిషానికి ఈ దండను మేము ఇవ్వడం జరిగింది. ఇది ఇచ్చిన తర్వాత ఇది వచ్చేసి మొదట కొద్దిసేపటికి ఒక పది పదిహేను నిమిషాలకి ఈ దండని ఇలా ఇస్తే ఇది ఇలా అయిపోయింది. ఇది కొండలో చర్యలో ఇలా అయిపోయి చాలాసేపు ఇలానే ఉంది, ముక్కాలు గంట ఇట్లే ఉందన్నమాట కొండలో. దాని తర్వాత ఇది పూర్తిగా రివర్స్ అయిపోయి ఇలా అయిపోయింది. మళ్ళీ ఇలా అయిపోయి దాని తర్వాత ఇది ఇలాగే అంటే ఉత్తరం ముఖంగా ఏటి ముఖంగా కిందికి వచ్చేసింది. ఇది ఇచ్చిన తర్వాత ఇది గంట ఇరవై నిమిషాలకి మనకి దేవుడు దీన్ని మనకి ఇవ్వడం జరిగింది. ఏడు గంటల ఒక నిమిషానికి దీన్ని ఇస్తే ఎనిమిది గంటల పంతొమ్మిది. ఇది రెండవ దండ. ఈ దండ వచ్చేసి మొదటి దండ ఎనిమిది పంతొమ్మిది నిమిషాలకు వచ్చిన తర్వాత దీన్ని ఎనిమిది గంటల ఇరవై మూడు నిమిషాలకు మేము స్వామికి ఈ విధంగా అందించడం జరిగింది. ఇచ్చిన తర్వాత ఇది దీని ఆకారం వచ్చేసి ఇలాగా ఇలాగ అయిపోయింది. కొద్దిసేపటికి ఒక పావు గంటకి ఇలా అయిపోయి ఇది చివరి దాకా ఇలానే ఉంది దండ. మరి కొద్దిసేపట్లో కిందికి వస్తుంది అనేంత వరకు కూడా ఇలానే ఉంది. ఈ దండ గంట పదిహేడు నిమిషాలు సమయం తీసుకుంది దండ. దీన్ని మనము ఎనిమిది గంటల ఇరవై మూడు నిమిషాలకు ఈ దండనిస్తే ఇది మనకి తొమ్మిది నలభై నిమిషాలకు స్వామి మనకి అందించడం జరిగింది. ఈ దండ కూడా చాలా తాజాగా ఉంది, ఎక్కడ కూడా ఏం పెద్దగా నలగలేదు. ఇది కూడా కింద ఎక్కడో ఒక రెమ్మ ఒకటి నలిగింది అంతే. ఇది కూడా బాగానే వచ్చింది, రెండో దండ కూడా బాగానే వచ్చింది. కాకపోతే మనకి సమయం లేకపోవడం వల్ల ఈ దండ ఇంకా వస్తుంది. ఇది మూడో దండ, ఇది కూడా బాగానే ఉంది దండ. ఇది మనము రెండో దండ తొమ్మిది నలభైకి వస్తే ఒక ఎనిమిది నిమిషాల తర్వాత పూజ చేసి మనము స్వామికి తొమ్మిది తొమ్మిది నలభై ఎనిమిది నిమిషాలకు ఈ విధంగా ఇట్లా దండని స్వామికి మనం అందించడం జరిగింది. ఇస్తే ఈ దండ ఇచ్చిన తర్వాత కొద్దిసేపటికి ఒక పది నిమిషాలకి దండ ఇట్లా ఇట్లా అయిపోయింది. పైకి యువతల రెండు పూలు, యువతల రెండు పూలు పైకి పైకి తిరిగాయి అనమాట. పైకి తిరిగేసి చాలాసేపు ఇలాగే ఉన్నాయి. ఈ దండ యాభై ఒక్క నిమిషాల సమయం తీసుకుంది మనకి రావడానికి. దాదాపు కూడా చాలాసేపు ఇట్లానే ఉంది. తర్వాత ఏమైందంటే ఈ వైపు మేమేమనుకున్నామంటే ఈ వైపు ఉత్తరం వైపు కిందికి వస్తుందేమో అని అనుకున్నాం. కానీ ఇది ఈ దండ పైకి వెళ్ళింది. ఇది ఈ దండ ఈ ఈ వైపు ఇట్లా పైకి వెళ్ళిపోయింది. ఇట్లా పైకి వెళ్ళిపోయి మళ్ళీ తర్వాత చివరికి ఇట్లా ఏటి.
దయచేసి ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, వీడియో షేర్ చేయండి. చూస్తున్నారు కదా, ఈ వీడియో చూసినందరికీ లక్ష్మీ నరసింహస్వాముల వారి ఆశీస్సులు కలగాలని మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి శ్రీ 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 లక్ష్మీ నరసింహ స్వాముల వారి ఆశీస్సులు ఖచ్చితంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీ ప్రియమైన మిత్రుడు, మీ సహోదరుడు, మీ మీ బంధుత్వం అనుకోండి, అందరికి సపోర్ట్ చేయండి.